బుర్ర నాకు రాస్తాను బాగా. యూకే కాలనీ అంటే అది యూకే కాలనీ
విపరీతమైన మంచు పడుతుంది. ఒకసారి చూడండి, మంచు మంచు పడుతుంది చూడండి. ఒకసారి కొడితే క్లారిటీ అవపడదు.
ఇద్దరు తిడతాను ఎంత
ఒకసారి చూడండి, ఇగో ఘోరాతి ఘోరమైన మంచు. Hello good morning friends. ఇక మా వాళ్ళు పొద్దుగాల వచ్చిళ్ళు, మేడారం పోదామని అన్నారు. మొన్న నుంచి మేడారం ముచ్చట వచ్చింది. పొద్దుగాల పొద్దుగాల ఆరు గంటలకే లేపిర్రు. లేపి ఒక యాటను చూసేద్దాం అంటే ఇక ఊరు ఊరు తిరుగుతానని ఎక్కడ యాట అయితే దొరుకుతలేదు. అక్కడెక్కడో మూడు వందల రూపాయలకే కేజీ అన్నారు. ఆయన దగ్గరికి పోతే ఏంటంటే చిన్న పిల్లని ఇయ్యను, పెద్దది ఇరవై కిలోల పైన అయితే మూడు కి మూడు వందల చొప్పున చూపిస్తా అని చెప్పిండు. ఇదంతా అయిపోయినాక ఇంకో నరేష్ అన్న వచ్చి ఏంటంటే ఏ ఈడెందుకురా పోదాం దా అన్నాడు.
వాడు చేస్తాడా? హలో,
ఆ మాట్లాడు, ఆ చేత మాట్లాడు అరే ఫోన్ చేసినాం. నాలుగైదు దిక్కుల నుంచి అయితే చూస్తాను. ఇక ఇప్పుడు ఏంటంటే మన దర్గా ఉంది కదా, దర్గాలో దొరుకుతాయట. దర్గాలో ఏంటంటే కేజీ లెక్క చూపిస్తా అని చెప్పిండట. ఇప్పుడైతే దర్గా ముఖాన్ని అయితే పోతున్నాం.
కేజీ లెక్క చూపిస్తారా?
ఈ మేడారం పోవడం ఏందో కానీ తెల్లారంగా తెల్లారంగానే లేపిర్రు. ఇక చూడు మంచు ఎట్లా పడుతుందో, ఘోరంగా మంచు పడుతుంది, చలి పెడుతుంది, ఉత్సవంగా చలి పెడుతుంది.
మీరేనా?
ఇక పోనైతే పోతున్నాం, మరి అవుతుందా కాదా చూద్దాం.
ఎట్లా ఎట్లా చూపిస్తారా? వేరేనా లేకపోతే కొదవనా?
మొత్తం ఫుల్ వీడియో అయితే మేడారం పోయి వచ్చిన తర్వాత వ్లాగ్ చేసి పెడతా. అప్పుడు మొత్తం ఫుల్ ఎట్లా ఎట్లా ఎంజాయ్ చేస్తాం ఏంది అనేది మొత్తం చూపెడతా. ఎల్లుండి అయితే పోతున్నాం బుధవారం నాడు.
అంటే ఇప్పుడు
ఆల్రెడీ అన్నీ మాట్లాడినాం, అయిపోయింది.
చూపిస్తారా?
ఇక డైరెక్ట్ ఏంటంటే ఒక యాట దొరికిందంటే యాటను తీసుకొని వెళ్ళిపోవడే ఉంటుంది.
ఫోన్ చేయాలా?
చూడు మంచు ఎట్లా పడుతుందో మంచు.
సరే సరే.
చూడు మంచు విపరీతంగా మంచు పడుతుంది. మంచు చూడాలి ఎట్లా పడుతుందో. పని అడుగుతాడు ఏంద్రా నాకు గోసరా నాయన, తెల్లారంగా తెల్లారంగా చలి పెడతాంది, గోస పడతాను. ఇక రెండు బండ్లు ముందట పోతాయి, ఇక వాళ్ళిద్దరు ముందట పడతారు చూడు.
ఫుల్ కాల్ చేస్తాను అవి.
ఇక చూడు వాళ్ళిద్దరూ ముందట పోతారు, ఇక మేమిద్దరము వెనక పోతాను. చూడు మంచు అయితే విపరీతంగా పడుతుంది. ఇవాళ ఏంటంటే ఘోరంగా అంటే ఘోరంగా చలి పెడుతుంది, విపరీతంగా మంచు పడుతుంది. అలా నోరుని కొట్టు, అలా కొట్టు, వాళ్ళ టాటా
ఎలా?
ఇంకెవ్వరు వస్తలేరు.
ఇగో రంజాన్ భాయ్ చూసినావా? నిమ్మలంగా రంజాన్ భాయ్ అగో అట్లా వస్తాడు నిమ్మలంగా మంచులా. మనిషి అవపడతలేడు, మనిషి అవపడదంత మంచు పడుతుంది.
ఎక్కడికి మేమే.